అదొక ప్రముఖ దేవాలయం. మూడేళ్ల క్రితమే ఆ క్షేత్రానికి టెర్రరిస్టుల నుంచి ముప్పు పొంచి ఉందన్న హెచ్చరికలున్నాయి. నిత్యం వేలాది మంది భక్తులు ఆలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు. అయినా అక్కడ భద్రతా చర్యలు కనీసం మాత్రంగా కూడా లేవు. ఇటీవల ఆ ఆలయంలో చోటు చేసుకున్న సంఘటన అక్కడి భద్రతలోని డొల్లతనాన్ని మరొకసారి కళ్ళకట్టింది. ఇంత జరిగినా అధికార యంత్రాంగం మేల్కొంటుందా? ఇదే ఇప్పుడు అందరినీ ఆందోళనకి గురిచేస్తున్న ప్రశ్న.
చూశారుగా, ఒకే ఒక్కడు. చుట్టూ సీసీ కెమెరాలు ఉన్నాయని తెలిసినా కూడా ఎంత నిర్భయంగా ఆలయంలోని హుండీని దోచుకోవడానికి విఫలయత్నం చేస్తున్నాడో. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచే ఆలయంలో పూజా కార్యక్రమాలు మొదలవుతాయి. రాత్రి దాకా పూజలు నడుస్తూనే ఉంటాయి. భక్తులు దర్శనానికి వస్తూనే ఉంటారు. మరి మిగిలిన ఆ కొద్దిసేపట్లోనే వీడి తెగింపు చూశారుగా ఎలా ఉందో. ఈ సంఘటన రెండు ప్రశ్నలను మన ముందుంచింది. మొదటిది, ఈ ఆలయంలో భద్రతా వ్యవస్థ కనీస మాత్రంగా కూడా లేదంది. ఇక రెండోది, వీడి వ్యవహార శైలి చూస్తే తనను ఎవరూ ఏమీ చేయలేరు అన్న ధీమా కనిపిస్తోంది. ఈ చోరీ ఘటన ఇటీవల జరిగింది. బాసరలోని జ్ఞాన సరస్వతి ఆలయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం క్రియేట్ చేసింది. గతంలో ఒకసారి ఆలయంలో చొరబడ్డ అగంతకుడు బ్లేడ్తో గొంతు కోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. తాజాగా ప్రధాన ఆలయంలోనే చోరీకి దిగాడు ఇంకొకడు. ఏకంగా గోపురంపై నుండి ఆలయంలోకి చొరబడ్డాడు. బాలాలయంలోని హుండీని పగలగొట్టి దొంగతనానికి పాల్పడడం సంచలనంగా మారింది. నిత్యం వేలాది మంది చిన్నారుల అక్షరాభ్యాసాలకు నిలయమైన బాసర ఆలయం చోరీలకు అడ్డగా మారడం ఎన్నో సందేహాలను రేకెత్తిస్తోంది. మున్ముందు జరిగే పెద్ద పెద్ద ప్రమాదాలకు ఈ సంఘటన దారితీస్తుందేమో అన్న అనుమానం కలుగుతోంది. జస్ట్ చిన్న చోరీనే కదా అని దీన్ని లైట్ తీసుకోరాదనే గుణపాఠం నేర్చుకోవాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే బాసర ఆలయంలో భద్రత లేదన్నది సుస్పష్టం. అంతా డొల్లే అని తేలిపోయింది. ఈ చోరీ సంఘటనతో బాసర క్షేత్రం మరోసారి వార్తల్లో నిలిచింది. ఎక్కడెక్కడి నుంచో భక్తులు కుటుంబాలతో కలిసి ఇక్కడికి వస్తుంటారు. కానీ ఇక్కడ భక్తులకు తగిన సదుపాయాలు మాత్రం లేవు. సరిహద్దు రాష్ట్రాలైన మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా భక్తులు విపరీతంగా వస్తుంటారు. ప్రత్యేక రోజుల్లో ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ నుంచి కూడా ఇక్కడికి భక్తులు తరలి వస్తుంటారు. మూలా నక్షత్రం, వసంత పంచమి, గురు పౌర్ణమి, శివరాత్రి, శరన్నవరాత్రుల్లో లక్షలాదిగా వస్తుంటారు భక్తులు. ఇలాంటి రద్దీ సందర్భాల్లో జేబు దొంగలు తమ చేతివాటం ప్రదర్శించడం సర్వసాధారణం. ప్రభుత్వ పరంగా వసతి సౌకర్యాలు పెద్దగా లేకపోవడంతో ప్రైవేట్ లాడ్జీల వారు భక్తులను విపరీతమైన దోపిడీ చేస్తున్నారు. అంతేగాక లాడ్జీలలో అసాంఘిక కార్యకలాపాలు కూడా పెరుగుతున్నాయి. తాజాగా ప్రధాన ఆలయంలోకి చొరబడిన ఓ దొంగ అమ్మవారి ఆలయానికి ఆనుకొని ఉన్న దత్తాత్రేయ క్షేత్రంలోని హుండీని పగలగొట్టి చోరీ చేయటం అందరినీ భయాందోళనకు గురిచేసింది.
ఈ సంఘటనతో బాసర ఆలయం భద్రమేనా అన్నది చర్చనీయాంశంగా మారింది. నేరుగా ఆలయ గోపురంపై నుంచి ఆలయంలోకి చొరబడ్డారంటే ఇక టెర్రరిస్టులు టార్గెట్ చేయడం పెద్ద కష్టమేమీ కాదని వాదిస్తున్నారు.
బాసర పుణ్యక్షేత్రంలో భద్రత వైఫల్యం కనబడుతూనే ఉంది. గత మూడు సంవత్సరాల క్రితం కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారం భారతదేశంలో కిల్లా అత్యంత పుణ్యక్షేత్రమైన బాసర దేవాలయానికి ఈ టెర్రరిస్టుల నుంచి కానీ మామూలు ఈ పెద్ద దొంగల నుంచి ముప్పు ఉంది అని వెల్లడించడం జరిగింది. దేవాలయ సిబ్బంది కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోక పెడచెవిన పెట్టడం జరిగింది. దాని మూలాన గత వారం రోజుల క్రితం జరిగిందే ఉదాహరణ.
బాసరకు రైల్వే సదుపాయం కూడా ఉంది. అక్కడ కూడా భద్రత అంతంత మాత్రమే అని నిఘా వర్గాలు హెచ్చరించడంతో భయం రెట్టింపైంది. బాసర ఆలయంలోకి వస్తున్న భక్తుల చెకింగ్ జీరో. మారణాయుధాలతో ఆలయంలోకి వస్తున్నా గుర్తించే టెక్నాలజీ లేదు. కనీసం అనుమానితులను గుర్తించి వారిని విచారించే సిబ్బంది కూడా ఆలయంలో లేరు. బాసర ఆలయంలో రాత్రి వేళల్లో కేవలం నలుగురు హోంగార్డ్స్ విధులు నిర్వహిస్తుండగా అందులో ఒక్కరంటే ఒక్కరు కూడా రాత్రంతా పహారా కాయని పరిస్థితి కనిపిస్తోంది. సీసీ కెమెరాలపైనే భారం వేసి భద్రతను గాలికి వదిలేశారు. ఎక్కడా లేని విధంగా ఈ ఆలయానికి నాలుగు మార్గాలున్నాయి. మాస్టర్ ప్లాన్ అమలైతే కానీ ఇలాంటి సంఘటనలకు చెక్ పడదని ఆలయ అధికారులు చెప్తున్నారు.
అన్ని దేవాలయాల్లో ఒకటే దారి ఇన్, ఒకటే అవుట్ ఉంటుందండి. ఇక్కడ మా దేవాలయంలో ఒక ప్రాబ్లం ఏంటంటే మాకు నాలుగు దారులు ఉన్నాయి. అంటే ఒక దారి నుంచి కాకుండా నాలుగు దారులు ఉన్నాయి. అది ఇంతకుముందు ఆక్టోపస్ వాళ్ళు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని ప్రికాషన్స్ చెప్పడం జరిగింది. వాటి ఉద్దేశంలోనే మేము సీసీ కెమెరాలు ఏర్పాటు ఎక్కువ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి మాస్టర్ ప్లాన్ అప్రూవ్ అయ్యేది ఉందండి. మాస్టర్ ప్లాన్ అప్రూవ్ అయ్యి మాస్టర్ ప్లాన్ ప్రకారంగా అంటే కన్స్ట్రక్షన్ జరిగితే కానీ మనకు కొన్ని ఈ దారులు అనేటివి తక్కువ అవుతాయి. అంటే ఈజీగా మాకు దొంగ ఎవరైనా వచ్చినా పోయినా మాకు విజువల్ ఈజీగా ఉంటుంది. ఆ ఉద్దేశంలో మేము ఏర్పాట్లు కూడా చేస్తున్నామండి.
మరోవైపు ఆలయ అభివృద్ధి పేరిట విడిది రూమ్లను కూల్చడంతో ఆలయం చుట్టూ ఫెన్సింగ్ కూడా లేకుండా పోయింది. కనీసం ప్రహరీ కూడా లేదు, పోలీసుల కాపలా లేదు. రద్దీ సమయాల్లో భద్రత తప్ప మిగిలిన రోజుల్లో చూద్దామన్నా పోలీసులు కనిపించరు. ఈ నేపథ్యంలోనే ఆలయానికి కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయాలని పూజారులు కూడా కోరుకుంటున్నారు.
దొంగతనం కేసులో త్వరితగతిన పోలీసులు వారు ఛేదించడం జరిగింది. కెమెరాలు చాలా ఉన్నప్పటికీ కూడా ఇంకా పటిష్టమైన భద్రత ఏర్పాటు చేసి నిఘా వ్యవస్థ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇది దినదిన అభివృద్ధి చెందుతున్న దేవాలయంలో ఒకటి కాబట్టి దీనికి పటిష్టమైన భద్రత ఏర్పాటు చేసి ప్రభుత్వం సత్వరమే చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
పద్నాలుగవ తేదీ రోజున రాత్రి జరిగినటువంటి దుశ్చర్య, దొంగతనం అనేటువంటి చర్య చాలా బాధాకరమైనటువంటి అంశము. హిందువుల మనోభావాలు దెబ్బతీసేటువంటి ప్రధాన అంశం అది. కావున ఆ అమ్మవారు చాలా శక్తివంతమైనటువంటిది. రెండు రోజుల వ్యవధిలోనే పోలీసులు ఛేదించి ఆ దొంగను పట్టుకున్నప్పటికీ అభద్రతా భావం అనేది ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిలో పోవట్లేదు. కావున పటిష్టమైనటువంటి చర్యలు చేపట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
నిఘా వర్గాలు హెచ్చరించి నాలుగేళ్లయింది. అయినా ఆలయానికి భద్రతా ఏర్పాట్లు చేయలేదు. ఇదిగో అదిగో అంటూ తాత్సారం చేస్తున్నారు. ఏదైనా జరగరాని సంఘటన జరిగితే దానికి ఎవరు బాధ్యత వహిస్తారో అని భక్తజనం ప్రశ్నిస్తున్నారు. దీనికి ఆలయ అధికారులతో పాటు ప్రభుత్వ యంత్రాంగము సమాధానం చెప్పాల్సిందే.